అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల ఒక నెలలోనే లక్షా పంతొమ్మిది వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మధ్యాంధ్రని ముంచెత్తబోతున్నాయి వర్షాలు. దక్షిణ కోస్తాలో దుమ్ము దులపబోతున్నాయి వర్షాలు. మధ్య తెలంగాణతో పాటుగా దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ, ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ అని తేడా లేకుండా తీవ్రమైన వర్షాలతో ముంచెత్తబోతున్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని వరుణుడు. ప్రస్తుతం ఇప్పటి వరకు పడిన రాయలసీమ వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టి మనం చల్లటి వాతావరణంతో కూడిన పలు ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా అక్కడక్కడ మనకి చూడటానికి కూడా సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు ఎప్పుడెప్పుడు పడతాయని వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకు కూడా కొంతమేర వర్షాలు అయితే పెరుగుదల చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు జిల్లా వైపుగా ఎడతెరుపు లేకుండా, కాకినాడ వైపుగా కుండపోతగా, అలాగే విజయవాడని వణికిస్తూ, గుంటూరు వైపుగా గర్జిస్తూ, భాగ్యనగరాన్ని భయపెడుతూ, నల్గొండ కూడా నాదే అంటూ, ఖమ్మం వైపుగా కసిగా, మెదక్ని ముద్దాడుతూ, మహబూబ్ నగర్ని ముంచెత్తుతూ, నిజామాబాద్ని నష్టాల్లోకి నెడుతూ వచ్చే వారం పాటు భారీ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం కానీ దక్షిణ కోస్తాలో గత వారం రోజులుగా తీవ్రమైన వర్షాలు హైదరాబాద్ నగరంలో, అలాగే మహబూబ్ నగర్ కానీ ఈ ప్రాంతాల్లో చూడటం జరిగింది. ఇక రానున్న వారం పది రోజుల పాటు అల్పపీడనం ప్రభావంతో మనకి మధ్య కోస్తా జిల్లా, దక్షిణ కోస్తాలు, అలాగే తెలంగాణ వ్యాప్తంగా తీవ్రమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గత పది రోజుల క్రితమే మనం చెప్పడం జరిగింది బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుందని. ఆ విధంగానే ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది బలపడి పన్నెండో తారీఖుకి అల్పపీడనంగా మారబోతుంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి దాదాపుగా ఈ రోజు నుంచి పదకొండో తారీఖు నుంచి మనకి దాదాపుగా ఇరవయో తారీఖు మధ్యలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఒకసారి జిల్లాల వారీగా చూసుకుంటే ఏదైతే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు జిల్లా, ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా ఇటు కర్నూలు జిల్లా, అలాగే నంద్యాల, కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కొంచెం తీవ్రమైన వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, సత్యసాయి, అన అలాగే చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనకి ఏదైతే కర్ణాటక బోర్డర్ ప్రాంతాలు, అలాగే తమిళనాడు బోర్డర్ ప్రాంతాల్లో ఇప్పటి వరకు పడిన తీవ్రమైన వర్షాలు కాస్త కొంతమేర తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కానీ చల్లటి వాతావరణంతో కూడిన అప్పుడప్పుడు ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఒక మంచి వర్షం కూడా చూడటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, కడప జిల్లా వైపుగా వర్షాల జోరు పెరిగే అవకాశాలు అయితే ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి అల్పపీడనం ప్రభావంతో ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం పడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో ఇప్పటి వరకు మనం భారీ వర్షాలని గత వారం రోజులుగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల్ని చూసాం. కానీ రానున్న రోజుల్లో కంప్లీట్గా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు మనకి హైదరాబాద్ నగరంలో నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ప పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో నగరంలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు దంచికొట్టబోతున్నాయి. పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు, విద్యార్థులు, కార్మికులు, హైదరాబాద్ నగర ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. జిహెచ్ఎంసీ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు మరొక వారం పది రోజులు కొనసాగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మహబూబ్ నగర్ని వర్షాలు, తీవ్రమైన వర్షాలు ముంచెత్తబోతున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ మెదక్ జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా నల్గొండ కానీ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాద్, హైదరాబాద్తో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే మెదక్తో పాటుగా నిజామాబాద్, అలాగే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు. అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు మెదక్ జిల్లాలో దాదాపుగా ఒక రోజులోనే ఒక నూట యాభై మిల్లీమీటర్ల నుంచి మూడు వందల మిల్లీమీటర్ల వరకు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, మెదక్ కానీ, హైదరాబాద్ ప్రాంతాల్లో మనకి వరదలు ఖచ్చితంగా రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా మనకి రానున్న పది రోజులు చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఈరోజు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది పదకొండు లేదా పన్నెండో తారీఖు ఇది భారీ అల్పపీడనంగా మారబోతుంది. దీని ప్రభావంతో మనం వచ్చే పది రోజులు వర్షాల్ని తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఏ ఏ జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండాలి అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా ఏ ఏ నగర ప్రజలు ఏదైతే ఏలూరు కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, అలాగే గుంటూరు కానీ, అమరావతి, విజయవాడ, కర్నూలు, అలాగే ఇటు కడప నగరం, ఈ నగరం, ఒంగోలు, ఈ నగర ప్రజలు ఏపీలో అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నగరాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ నగర ప్రజలు అలర్ట్గా ఉండాలి అనే విషయం మనం చూసుకుంటే హైదరాబాద్ నగర ప్రజలు ఖచ్చితంగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ కానీ, అలాగే ఇటు నల్గొండ కానీ, ఖమ్మం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ప్రజలు మాత్రం ఇంకా చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మహబూబ్ నగర్లో ఖచ్చితంగా వరదలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు ఏదైతే మెదక్ కానీ, నిజామాబాద్ ఈ నగర ప్రజలందరూ కూడా తీవ్రమైన వర్షాల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఈ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే రాయలసీమ ప్రాంతం ఉందో ఇప్పటి వరకు తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. నిన్న మనం చూసుకుంటే నిన్న కూడా భారీ వర్షాలు అయితే ముంచెత్తడం జరిగింది. రాయలసీమ ప్రాంతంలో నిన్న తిరుపతి కానీ, అలాగే అనంతపురం కానీ, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే నెల్లూరుకి దగ్గరగా ఉన్న గూడూరు పరిసర ప్రాంతాలు భారీ వర్షాలు నమోదయ్యాయి. విజయవాడ కానీ, నూజివీడు కానీ, అలాగే మైలవరం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు గుంటూరు జిల్లాలోని పలు ప్రాంతాలు కానీ, అమరావతి పరిసర ప్రాంతాల్లో నిన్న భారీ వర్షాలు నమోదయ్యాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరం కానీ, మహబూబ్ నగర్ ప్రాంతం కానీ, అలాగే ఇటు యాదాద్రి భువనగిరి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బీబీ నగర్ పరిసర ప్రాంతాల్లో కూడా పలు చోట్ల మనకి సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే నిన్న నమోదవటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఇప్పటి వరకు కూడా పలు చోట్ల వర్షాలు నమోదయ్యాయి. కానీ రానున్న రోజుల్లో ఇది ఇంకా తీవ్రతరం అవబోతుంది. బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఈ రోజు సాయంత్రం రాత్రి సమయాల్లో కూడా మనకి ఏపీలోని మధ్య ఆంధ్ర జిల్లాలు ఉమ్మడి కృష్ణా కానీ, గుంటూరు కానీ, అలాగే ఇటు ఏదైతే గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, అలాగే దక్షిణ కోస్తా రాయలసీమలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో దాదాపు సెవెంటీ టు నైంటీ పర్సెంట్ ప్లేసెస్లో సాయంత్రం రాత్రి సమయంలో తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తులు, విద్యార్థులు అలర్ట్గా ఉండండి. ఈ రోజు కూడా సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో తీవ్రమైన వర్షం మరొకసారి నగరాన్ని ముంచెత్తబోతుంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రభుత్వం కానీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, అలాగే హైదరాబాద్ నగరంలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ, అలాగే ముఖ్యంగా విజయవాడ అధికారులు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న అధికారులు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఏ ఏ కలెక్టర్లు అలర్ట్గా ఉంటే ఈ వరదల నుంచి పూర్తిగా చిక్కుకునే అవకాశం ఉండదు అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా ప్రజలు కానీ, కలెక్టర్లు కానీ, అలాగే ముఖ్యంగా ప్రభుత్వాలు కానీ, అలాగే ప్రభుత్వ సిబ్బంది కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఉమ్మడి మహబూబ్ నగర్కి తీవ్రమైన వరద హెచ్చరిక అయితే ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే ముఖ్యంగా నిజామాబాద్ కానీ, అలాగే మెదక్ కానీ, హైదరాబాద్ కానీ, నల్గొండ ఈ ఐదు ప్రాంతాల్లో మనకి వరదలు రావడానికి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఎక్కువగా మహబూబ్ నగర్ జిల్లాలో తీవ్రమైన వర్షాలు అత్యధికంగా నమోదయ్యే సూచనలు స్పష్టంగా అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలోని ఉమ్మడి కృష్ణా కానీ, గుంటూరు కానీ, కర్నూలు కానీ, అలాగే ప్రకాశం జిల్లా కానీ, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే వారం పది రోజుల పాటు అల్పపీడనం ప్రభావంతో తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఆ తర్వాత కూడా వర్షాలు కంటిన్యూ అవబోతున్నాయి. మరొక ఉపరితల ఆవర్తనం లేదా అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు మధ్యలో అయితే ఉంది. దాని గురించి ఆల్రెడీ మీకు గత వీడియోలో చెప్పాను. రానున్న రోజుల్లో కూడా వీడియోస్లో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మధ్య ఆంధ్ర జిల్లాలో ఇప్పటి వరకు ఒక్కపోత అల్లాడిపోయిన ప్రజలందరినీ కూడా వరుణుడు తన ప్రతాపంతో గర్జన రూపంలో విధ్వంసం చేయబోతున్నాడు. మధ్య ఆంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, అలాగే ఉత్తర మధ్య దక్షిణ పడమర తెలంగాణ అనే తేడా లేకుండా తెలంగాణలో భారీ విధ్వంసంతో కూడిన వరదలు సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు ఎడారిలాగా ఉన్న చాలా చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ, వాగులు కానీ నిండు కుండలా మారి పూర్తిగా కూడా ఇన్ఫ్లోలు పెరిగి చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల వరదలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలు కానీ, అలాగే చెరువుల దగ్గర కానీ ఎక్కువగా ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా ఎవరైతే రైతులు కానీ ఉంటారో జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఎక్కువగా వెళ్ళకండి వచ్చే వారం రోజులు పాటు. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మొదటిసారి చూసుకుంటే మీకు త్వరగా వేగంగా అప్డేట్స్ వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇక మనం చూసుకుంటే రెండు సంవత్సరాల ఒక నెలలోనే దాదాపుగా లక్ష పంతొమ్మిది వేల మూడు వందలకు పైగా సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని మీరు అందించడం జరిగింది. మీ అందరి అభిమానానికి, ప్రేమకు, మీ అందరి ఆశీస్సులకు మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.